ఇలా బివై నగర్లో నా పేరు కట్ల నాగేందర్. ఇది హిందూ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్. మేము ఈ సంఘం పెట్టబట్టి 25 సంవత్సరాలు అవుతుంది. గత 15 సంవత్సరాల నుండి మేము డెకరేషన్లు చేస్తున్నాం. ఇది సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఏదైతే అయోధ్యలో బాలరాముడు ఉన్నాడో అదే రకంగా మేము కూడా ఇక్కడ ప్రతిష్టాపన చేయాలని, ఇక్కడ పెట్టుకోవాలని నిలుపుకున్నాము. అదే రకంగా అయోధ్య బాలరాముని గుళ్ళో ఎటువంటి సెట్ అవుతుందో అటువంటి సెట్టింగ్ వేసి ఈ రాముని విగ్రహం కూడా మహారాష్ట్ర నుండి తెప్పించి ఇక్కడ నిలుపుకొని ఘనంగా సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. మేము ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వివిధ రకాల రూపాల గణపతుల్ని నిలుపుకుంటూ ఉంటాము. గత ఏడాది కూడా అయ్యప్ప స్వామి శబరిమల సెట్ వేసాము, పర్ణశాల వేసాము, బద్రీనాథ్ వేసాము. ఈసారి అయ్యప్ప వేసినాము. ఇది ఇలా మేము అద్భుతంగా చేసుకోవడం మా సంఘంకు ఇష్టం. ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటూ ఉంటాము. సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఇంకా గ్రాండ్ వేయాలని బాలరాముని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది.
సిరిసిల్ల మేము ఉండేదేమో బివైనగరు. కానీ ఇక్కడ పిల్లలందరూ మంచిగా చేస్తారు ప్రతి సంవత్సరం. ఇది 25 సంవత్సరాలదని ఘనంగా చేద్దామని వాళ్ళు అనుకున్నారు. కానీ మేము అక్కడికి పోవాలని మాకు అనిపించినా కూడా మేము పోలేకపోతాం. కానీ ఇక్కడ అయోధ్యను దించిరంటే చాలా ఆనందంగా ఉన్నది. మాకు కూడా సంతోషం అనిపిస్తుంది. వీలైతే చాలా చాలా బాగా చేస్తారు అది.